వరంగల్, హనుమకొండ, కాజీపేట త్రినగరి భారీ వర్షంతో అతలాకుతలమయ్యింది. అర్ధరాత్రి ఒంటి గంట నుంచి ఐదు గంటల వరకు కురిసిన వర్షానికి జనజీవనం స్తంభించిపోయింది. లోతట్టు ప్రాంతాల్లోకి వరద నీరు చేరడంతో పలు కాలనీ వాసులు బిక్కుబిక్కుమంటూ గడుపుతున్నారు. వరంగల్ మైసయ్య నగర్లో మూడు వందల ఇళ్లకు వరద పోటెత్తింది. అధికారులు సహాయక చర్యలు చేపట్టారు. రాత్రి నుంచి కురిసిన భారీ వర్షానికి వరంగల్, హనుమకొండ, కాజీపేట వాసులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. పలు కాలనీలు నీట మునిగాయి. వివేకానంద కాలనీ, లక్ష్మీ గణపతి కాలనీ, శివనగర్, మధురానగర్ కాలనీలో ఇళ్లలోకి వరద నీరు చేరడంతో కాలనీ వాసులు బిక్కుబిక్కుమంటూ గడుపుతున్నారు. వరంగల్ అండర్ రైల్వే బ్రిడ్జ్ వద్ద వరద నీరు చేరుకోవడంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఖమ్మం వరంగల్ ప్రధాన రహదారిపై నీరు నిలవడంతో వాహనాలు ఎక్కడికక్కడే నిలిచిపోయాయి. సుమారు రెండు కిలోమీటర్ల మేర వాహనాలు నిలిచిపోయాయి. వరంగల్ మహానగరపాలక సంస్థ డిజాస్టర్ సిబ్బంది రహదారిపై నిర్మించిన డివైడర్లను జేసీబీలతో తొలగిస్తున్నారు. వరద నీటిలో కొట్టుకుపోతున్న వాహనదారుడిని స్థానికులు కాపాడారు. ఉర్సుగుట్ట సమీపంలోని డీకే నగర్లోని ఇళ్లలోకి వరద నీరు చేరడంతో గుడిసెవాసులను పునరావాస కేంద్రాలకు తరలించారు. Hunter Road, N T R Nagar, Ramannapeta, Karimabad, Sakarasikunta, N N Nagar, బట్టల బజార్, పాతబీటు బజార్ వరద పోటెత్తింది. మైసయ్య నగర్లోని శివనగర్లో దాదాపు మూడు వందల ఇళ్లను వరద చుట్టుముట్టింది. మూడేళ్లుగా వర్షం కురిసిన ప్రతిసారి తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని కాలనీవాసులు వాపోతున్నారు.
మొదలైంది వర్షం. ఆ నైట్ నుంచి బయటికి వెళ్ళినాం. బోల్ తినడానికి బోలు గీలు మొత్తం ఇండ్లు మొత్తం నిండిపోయింది. బయటికి కట్టబట్టలతో బయటకు వచ్చిన పిల్లలతో మా పరిస్థితి ఎట్లా మరి? ఇప్పుడు గవర్నమెంట్ ఏం చేయాలనుకుంటుంది? మొత్తం తడిచిపోయినాయి, తేలుతానే నీళ్ళ భయం వేసి బయటకు వచ్చిన రోడ్కి రోడ్కి వచ్చి నిలవటం ఎవరి ఇంట్లో చోట ఎవరి పనుకున్నట్టుగా లేదు పిల్ల పరిస్థితి. ఇక్కడ మొత్తం అన్ని ఇళ్ళు అన్ని మొత్తం మునిగినాయి. అన్ని అన్ని మొత్తం బాలు తేలుతున్నాక ఏం దాచి పెడతాం, ఎలా ఏతి మీద పెట్టాలి? దారుణ పరిస్థితి ఉన్నాయి మాది. ఇంతమంది వచ్చినాయి వచ్చినాయి దీంతో మూడు సార్లు మునిగి బయటికి వెళ్ళడం.
మాదైతే మొత్తం మునిగింది. కట్టుబట్టలతోని బయటకు ఉన్న చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. మాకైతే ఎవ్వలేరు. ఇంకా అంత ఆగమాగం ఉన్నది బతుకంత పరిస్థితి మాది. ఒకటిన్నర నుంచి చినుకులు వచ్చినాయి.
ఒకటిన్నర నుంచి
మూడు గంటల నుంచి అయితే బాగా వచ్చింది వర్షం. బాగా వచ్చి మొత్తం తడిచినాయి. అసలు ఏం లేదు ఇంట్లో. చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. ఇంకా మాకు ముగ్గురు పిల్లలు.
తాళం వేయకుండా ఇసిపెట్టి వచ్చినాం బయటికి, రోడ్డు మీదకి బయట ఇసిపెట్టి వచ్చి రోడ్డు మీద వచ్చి నిలబడ్డాం మేము.
తాళం విడిచిపెట్టి, తాళం వేయకుండా విడిచిపెట్టి రోడ్డు మీద నిల్చున్నాం. మేము పొద్దుటి నుంచి నీళ్ళలోనే ఉన్నాం.
ఇక్కడ వచ్చేసి మాకు వచ్చేసి ఒక దాదాపు మూడు వందల కుటుంబాలు ఉంటాయి. ఇక్కడ పట్టించుకున్న వాళ్ళు నాదు అంటే ఎవరు లేరు. వర్షం వచ్చినప్పుడల్లా ఇదే పరిస్థితి మా పరిస్థితి. ప్రజెంట్ అయితే అందరూ అయితే షెల్టర్ తీసుకుని అయితే బయట రోడ్ల మీద ఉన్నారు. స్థానికంగా వచ్చిన కొంతమంది ఉన్న వాళ్ళు పెద్దవాళ్ళు వచ్చేసి షెల్టర్ ఇచ్చారు. ప్రజెంట్ అయితే వాళ్ళతో సహారం తీసుకుని అయితే బయట అయితే పెట్టినాం అందరినీ. అధికారి కానీ లేకుంటే మినిస్టర్స్ కానీ ఎమ్మెల్యేలు కానీ ఎవరైనా వచ్చి ఆదుకున్న నేతలు అయితే లేరు.
మాకు ఒక్కటే పరిష్కారం ఏంటంటే ఈ వాటర్ అనేది ఇక్కడి నుంచి వెళ్ళాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వెళ్ళాలంటే ఏం చేయాలంటే ఈ నాలాలు మొత్తం సాఫ్ చేయాలి. ఎక్కడెక్కడైతే మొత్తం కబ్జాలు చేసుకున్నారో అవన్నీ కూడా నాలాలు సాఫ్ చేస్తేనే తప్ప దీనికి పరిష్కారం అంటూ ఉండదు. దయచేసి ప్రభుత్వాన్ని మీరు కోరేది ఒకటే, ఇప్పుడు కాకపోతే వచ్చే సంవత్సరమైనా మళ్ళీ వర్షం పడితే మళ్ళీ ఫ్లోటింగ్ వస్తూనే ఉంటుంది. కాకపోతే ఏం చేయాలంటే నాలాలు పెద్దగా చేసి మా మా యొక్క సమస్యను పరిష్కారం చేస్తే ఇంకోసారి వర్షం పడ్డా ఇక్కడ వాటర్ రాకుండా ఉంటుంది.
ఎప్పుడు వచ్చినా ఇదే పరిస్థితి. మొత్తం బట్టలతో సహా ఉప్పులు పప్పులు అన్నీ మొత్తం ఇంట్లో అన్నీ నాశనం అయిపోయింది. ఖాళీ కట్టు బట్టలతో బయట ఉన్నాం.
కట్టుకోవడానికి బట్టలు కూడా లేవు. పరిస్థితి గజగజ వణికే పరిస్థితి ఉన్నది. ఆ ప్రభుత్వం తక్షణమే చర్య తీసుకొని మాకు ఈ ఇండ్లకు పట్టాలు ఇవ్వాల్సిందిగా కోరుచున్నాను. ప్లస్ ఇంకోటి ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ చేయాల్సిందిగా ప్రభుత్వాన్ని కోరుచున్నాను.
ఐదున్నర నుంచి వరద పెరిగింది. మొత్తం ఇళ్ళకు మొత్తం నీళ్ళే, వాటరే. బియ్యం, నీళ్లు, బట్టలు అన్ని తడిసినాయి. మంచి తాగుదాం అంటే మంచి నీళ్ళు లేవు సార్.
ఈ సమస్యకి గత ఎమ్మెల్యే శివనగర్ గడపకి కాళ్ళకి నీళ్ళంటనీయనని చెప్పేసి ఒక నూట డెబ్బై కోట్ల ప్రాజెక్టుతోటి ఒక అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ నిర్మించడం జరిగింది. కానీ ఈనాడున్న పరిస్థితి ఏంటంటే ఆ రోజు నిర్మించినటువంటి కాంట్రాక్టర్ వైఫల్యం వల్ల గత నాలుగు సంవత్సరాల నుంచి అది అత్తనే కొనసాగుతుంది. అది ఉపయోగంలోకి వస్తుందా రాదా అనే భావించే సిచ్యువేషన్ ఇంకా లేదు. అది ఉపయోగంలోకి వస్తుందా రాదా తెలవాలంటే అది పూర్తి కావాలి. మేము భావిస్తున్నాం ఈ వరంగల్ నగరంలో ఈ శివనగర్ ప్రాంతంలో ఉన్నటువంటి పెద్ద పెద్ద కాలువలు ఇలా మోరీలుగా మారినాయి. వాటిని పూర్తిగా వెడల్పు చేస్తే తప్ప ఈ సమస్యకు పరిష్కారం కాదు. ఈరోజు వరంగల్ నగరంలో ఉన్నటువంటి నాలాల్ని వెడల్పు చేయకుండా ఈరోజు ఈ సమస్య సమస్యకు పరిష్కారం చేస్తామని భావిస్తే అది తప్పైతే తప్ప ఒప్పు కాదు.
వరంగల్ ముప్పై రెండవ డివిజన్లో రామ్ లక్ష్మణ్ గార్డెన్స్ ప్రహారీ గోడ కూలింది. ప్రహారీ గోడ కూలడంతో విద్యుత్ స్తంభాలపై పడింది. విద్యుత్ స్తంభాలు కూలినప్పుడు ఎవరూ లేకపోవడంతో ప్రమాదం తప్పింది. హనుమకొండ జిల్లా వ్యాప్తంగా అర్ధరాత్రి నుంచి ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షానికి హనుమకొండ బస్టాండ్, చౌరస్తా చెరువులను తలపిస్తున్నాయి. హనుమకొండలోని పలు లోతట్టు ప్రాంతాలు నీట మునిగాయి. కాజీపేట్, హాసన్పర్తి, రెడ్డిపురం, గోకుల్ నగర్, అంబేద్కర్ నగర్, న్యూ శాయంపేటలోని లోతట్టు ప్రాంతంలో ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. లోతట్టు ప్రాంతంలోని ప్రజలను సురక్షిత ప్రాంతాలకు వెళ్లాలని అధికారులు సూచించారు. వరదల దృష్ట్యా వరంగల్ మహానగరపాలక సంస్థ అధికారులు అప్రమత్తమయ్యారు. ముంపు ప్రాంతాల నుంచి ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు.